నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
కరుణాయుతంబౌ కార్యములు కనబడవలెగాదా మనలో. అనవరతము మన బ్రతుకు ప్రభునికై అంకితమగునటు నలవరచుకొనగ కరుణాయుతంబౌ కార్యములు కనబడవలెగాదా మనలో. పొరుగువాని ప్రేమింతము మనము, కొరతలన్నీ ఇక తీరును మనకు. పొరుగువాని ప్రేమింతము మనము, కొరతలన్నీ ఇక తీరును మనకు. తరుగుబడ్డదా గుణమది మనలో, తరుగుబడ్డదా గుణమది మనలో, త్వరితగతిని సవరించుకుందమిక కరుణాయుతంబౌ కార్యములు కనబడవలెగాదా మనలో. కుంటి గ్రుడ్డి కుష్ఠురోగులెందరో కంఠమెత్తి ఘోషించుచునుండా. కుంటి గ్రుడ్డి కుష్ఠురోగులెందరో కంఠమెత్తి ఘోషించుచునుండా. ఇంట గుడిచి సుఖించుట న్యాయమా, ఇంట గుడిచి సుఖించుట న్యాయమా, వంట బట్టదది స్వార్థపరత్వము. కరుణాయుతంబౌ కార్యములు కనబడవలెగాదా మనలో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ప్రభువుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం, ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానములు ప్రత్యేకించి కీర్తన గ్రంథము ద్వారా మనము ధ్యానం చేస్తుండగా మరి గత 2 దినాలుగా 4వ కీర్తన నుంచి మనం ధ్యానం చేస్తున్నాం. నిజంగా మీరు ఈ ధ్యానముల ద్వారా దీవించబడిన వారు దయచేసి మిగతా వారు కూడా ఆశీర్వదించబడినట్లుగా, సేద తీర్చబడినట్లుగా ప్రోత్సహించండి, పరిచయం చేయండి. ఈ ప్రోగ్రామ్స్ ఏవి కూడా ఆర్థిక సంబంధమైన లబ్ధి కొరకు కాదండి, ఆధ్యాత్మిక మేళ్ళు కొరకు. కాబట్టి మనం మాత్రమే కాదు, మనతో పాటు ఇతరులు కూడా ఆధ్యాత్మిక మేళ్ళు పొందాలి. దయచేసి వారిని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. తద్వారా వారికి ప్రతిరోజు వాక్యము చెప్పకనే ముందుగానే వారికి వెళ్తుంది, వారి ఫోన్లోకి లేకపోతే వారి టీవీలోకి. ఇది మానిటైజేషన్ కోసం కాదండి, మనకు ఆ అవకాశం లేదు. We are not applied for it. It's only for spiritual blessings and benefits. చేస్తారు కదా, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి నీ ప్రేమలో మేము కొనసాగుతుండగా అనుదినము మీరు మీ వాక్యం చేత మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ ఈనాటి ధ్యానం కొరకు మేము నిరీక్షిస్తుండగా మీరే మీ లేఖనాల్లోంచి కొన్ని అంశాలు మాకు బోధించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలగచేసిన వాడవు నీవే. మొదటి ఆ లైన్లో నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టిన నాకు ఉత్తరమిమ్ము. Give me the answer whenever I pray. ఆ మాటలో ఇమ్మీడియట్గా చెప్తున్నా ఇంకొక మాట ఏంటంటే, ఇరుకులో నాకు విశాలత కలగచేసిన వాడవు నీవే. సో మొదటి మాట నాకు ఉత్తరం మిమ్ము, అది the present or future tense చూపిస్తుంది. ఉత్తరం మిమ్ము అంటే ఇప్పుడు, రాబోయే కాలంలో. ఇమ్మీడియట్గా రెండవ లైన్ ఏంటంటే, ఇరుకులో నాకు విశాలత కలగచేసిన వాడవు నీవే. అందుకే ఇందాక చెప్పాను నేను. సో ప్రస్తుత స్థితిలో నీ సమస్యను, నా సమస్య గురించి మనము కలత చెందక ముందు గతములో అనగా ఇరుకులో ఉన్నప్పుడు దేవుడు ఏ రీతిగా విశాలత కలగచేశాడో ఆ సాక్ష్యాన్ని సాదృశ్యంగా తీసుకున్నప్పుడు ప్రస్తుత స్థితి కానీ, ప్రస్తుత పరిస్థితి కానీ, ప్రస్తుత సమస్య కానీ, అలాగే రాబోయే కాలంలో జరిగే సమస్యలు కానీ మనల్ని బాధించవు, భయపెట్టవు. ఎందుకంటే we have an answer because the person on whom we trusted has given us answer in our previous conditions and problems.
సో ఇరుకులో నాకు విశాలత కలగచేసిన వాడవు నీవే అంటూ మరి గతాన్ని జ్ఞాపకము చేసుకుంటున్నాడు. గతాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. గతంలో దేవుడు ఏం చేశాడో జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడే మన విశ్వాసం పెరుగుతుంది. దేవుని మీద ఇంకా అధికంగా ఆధారపడటానికి గత అనుభవాలు మనకు సాక్ష్యాలుగా, సాదృశ్యాలుగా కొనసాగుతాయి. సో ఇరుకులో నీవు నాకు విశాలత కలగచేసిన వాడవు నీవే అనే ఈ మాట గతంలో దావీదు జీవితంలో కలిగిన అనుభవాలను సూచిస్తుంది. సౌలు జీవితంలో, సౌలుతో పాటు ఉన్నప్పుడు సౌలు ద్వారా కలిగిన శ్రమలు కానీ, సౌలు ద్వారా తరమబడ్డప్పుడు కానీ దేవుడు ఏ రీతిగా సహాయకుడిగా ఉన్నాడో, గాతులో ఫిలిష్తీయుల పట్టణానికి వెళ్ళినప్పుడు ఏ గాతు నుంచి అయితే గొల్యాతు వచ్చాడో ఆ గొల్యాతుని సంహరించిన అదే దావీదు అదే పట్టణానికి వెళ్ళి అక్కడ ఆశ్రయం పొందినప్పుడు, వారు అతన్ని సంహరించాలని చూసినప్పుడు అక్కడే ఆశ్రయం పొందుతాడు. సో ఇవన్నీ గత కాలంలో దేవుడు దావీదు పట్ల ఏం చేశాడో అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ నెమరు వేసుకుంటూ, yes Father, yes God, yesterday you are with me in all troubles, in all problems, in all situations. The same God, నీ మీద ఆధారపడ్డానయ్యా. ఇప్పుడు రేపు ఆ మరునాడు కూడా నువ్వే నాకు. సో ఇరుకులో నాకు విశాలత కలగచేసిన వాడవు నీవే. ఇరుకు అనే మాట అంటే the pressure, the pressure, the tension, ఒత్తిడి. కొన్నిసార్లు కొంతమంది జీవితాల్లో కొన్ని సమస్యలు అవి బయటికి చెప్పుకోలేనటువంటి సమస్యలు లోపల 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 అంతరంగంలో ఒక విధమైన బిగుసుకుపోయినట్టుగా ఉంటాయి. ఒత్తిడి, గుండె బరువుగా ఉంది, గుండె భారంగా ఉందంటే గుండె వెయిట్ పెరిగిందని కాదు, ఆ గుండె భరించలేనంత సమస్యలు. మనం బయటికి మామూలుగానే కనబడుతుంటాం, కానీ లోపల pressures not only on heart but on all the internal organs మీద ఒక రకమైన ప్రెజర్ తీసుకుని వస్తాయి. ఒత్తిడి, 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 ఒత్తిడి. దాని ఇరుకులో అనే మాట ఇక్కడ చాలా భావయుక్తంగా మాట్లాడుతూ, ఇరుకులో అనగా నాకు ఆ ఆందోళన కలిగినప్పుడు, భయము కలిగినప్పుడు, భారము కలిగినప్పుడు, దిక్కుదోచని స్థితిగతి మధ్య ఉన్నప్పుడు నాకు నీవే కదా విశాలత దయచేశావు, విడుదల దయచేశావు, రిలీఫ్ దయచేశావు, రిలీఫ్ దయచేశావు.
ఒక రకంగా చెప్పాలంటే ఈ మధ్య ఒకసారి రిజర్వేషన్ ట్రైన్లో వెళ్ళవలసి వచ్చింది. సో ఆర్ఏసీ టికెట్ అది కన్ఫర్మ్ కాలేదు, ఆర్ఏసీగా sorry waiting list ticket confirm కాలేదు, కానీ తప్పనిసరిగా పోవాలి కాబట్టి ట్రైన్ ఎక్కడం జరిగింది. టీసీ వచ్చాం, టీసీకి చూపించాను. చూపించినప్పుడు సార్ బెర్త్లు ఏం ఖాళీగా లేవు, you have to wait అన్నాడు. సో వెయిటింగ్లోనే ఉన్నాం. సో ఆ సమయంలో అదే బెర్తుల మీద ఆర్ఏసీ ఇచ్చారు. ఆర్ఏసీలో మరొక వ్యక్తి కూడా ఉన్నాడు. ఇద్దరము, అతను కాలు చాపుకోవాలనుకుంటాడు, నేను కాలు చాపుకోవాలనుకుంటాను, అతను పడుకోవాలనుకుంటాడు, నేను పడుకోవాలనుకుంటాను. ఆ బెర్త్ ఒకరికే సరిపోతుంది, ఇద్దరం ఉన్నాం. చాలా ఇరుగ్గా ఉంది, చాలా ఇరుగ్గా ఉంది, చాలా కష్టంగా ఉంది. మనలో చాలామందికి అటువంటి అనుభవాలు ఉంటాయి. నేను ఆ అనుభవం గురించి మాట్లాడడం లేదు, కానీ ఆ పరిస్థితుల మధ్య టీసీ వచ్చి నిద్ర లేపి, ఆ కునుకుపాట్లు ఉన్నవాడిని లేపి, పలాని బెర్త్ ఖాళీగా ఉంది పోయి పడుకోమన్నాడు అనుకోండి, అమ్మయ్యా కదా. అప్పటి వరకు ఆ ఇరుక్కొని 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 ఆ చిన్న బెర్త్లోనే ఇరుక్కొని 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 సర్దుకుపోవడానికి ప్రయత్నం చేస్తూ సర్దుకోలేని పరిస్థితి మధ్య చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఈ రాత్రంతా ఎలా గడుస్తుందా ఎలా గడుస్తుందా ఎలా గడుస్తుందా అన్నప్పుడు ఆ టీసీ వచ్చి ఎదుగో ఆ బెర్త్ ఖాళీగా ఉంది పోయి పడుకోపోయానన్నప్పుడు అమ్మయ్య అంటాం. ఇరుకులో విశాలత అంటే అది. కొన్ని సమస్యలు మనకు తెలియకుండానే పరిష్కరించబడినప్పుడు, అనుకోని స్థితిగతుల మధ్య అనుకోని ప్రదేశం నుంచి మనకు సహాయము చేయూత వచ్చినప్పుడు, అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యుయేషన్లోంచి మనకు సహాయం వచ్చినప్పుడు నమ్మలేమండి, నమ్మలేకపోతున్నానండి, ఈ సహాయం ఎలా వచ్చిందో నమ్మలేకపోతున్నానండి అని ఎక్స్ప్రెస్ చేసిన అనుభవాలు చాలా ఉంటాయి కదండి. So David had such an experiences. గతంలో చాలా నేను నమ్మలేని రీతిగా సహాయం చేశావు. ఇరుకుల్లో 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 కొనసాగాను, అడవులమ్మడి పరిగెత్తాను, పారిపోయాను. ఇరుకుల్లో నాకు విశాలత చేశావు. ఇది ఎగ్జామినేషన్ సీజన్ అండి. మన బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నారు. 10th class sorry intermediate exams ఇప్పుడు జరుగుతున్నాయి. 18th నుంచి 10th class exams జరుగుతున్నాయి. సో ఆ ఎగ్జామ్స్ ఆ కాలమంతా కూడా, ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధపడే కాలమంతా కూడా ఒక విధమైన ఒత్తిడి, ప్రెషర్. ఏమో ఎలా చదువుతానో, ఎలా జ్ఞాపకం ఉంటుందో లేదో, ఏ ప్రశ్నలు వస్తాయో ఏమో, ఎగ్జామ్ హాల్ ఎలా ఉంటుందో ఏమో, అక్కడ ఆ ఇన్విజిలేటర్స్ ఎవరు వస్తారో ఏమో, ఏ ప్రశ్నలు వస్తాయో ఏమో, భయం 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 భయం, ఒక విధమైన ఇరుకు.
వారితో పాటుగా పేరెంట్స్ కూడా మా బిడ్డలు ఎట్లా రాస్తారో ఏమో. ఈ మధ్య కొంతమంది బిడ్డలకి ఎగ్జామినేషన్ ఫీవర్ వల్ల లేనిపోయిన అనారోగ్యతలు వచ్చాయి ఆ టెన్షన్ వల్ల. సో ఈ ఒత్తిడితో ప్రారంభమైన వారి ఈ పరీక్షల కాలం ఒక్కసారి ఆలోచించండి. చివరి ఎగ్జామ్ రాసి బయటికి వచ్చిన తర్వాత వారికి ఏ పర్సంటేజ్ వచ్చిందో that's a different issue. కానీ ఆ చివరి ఎగ్జామ్ రాసి బయటకు వచ్చిన తర్వాత ఎంతటి సంబరాన్ని వారు వ్యక్తపరుస్తారంటే, ఎంతటి సంబరాన్ని, సంతోషాన్ని మనం చూస్తుంటాం. కొన్ని కొన్ని కాలేజెస్ బస్సెస్ వెళ్తున్నప్పుడు వారు ఆ పేపర్స్ గీపర్స్ మొత్తం చించేసి రోడ్ల మీద పడేసి ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. ఆ రోడ్ల అమ్మడి చిన్న చిన్న చిత్తు కాగితాలు పడిపోయి ఉంటాయి. అవన్నీ కూడా వారు ఆ పరీక్షల కొరకు సిద్ధపాటు కొరకు సిద్ధపడిన ఆ పేపర్స్, నోట్సెస్ అవి. ఇంకా అయిపోయిన ఇంకా వాటితో పని లేదు. I'm relieved, a relief. ఇరుకులో నాకు విశాలత కలగచేసిన వాడవు నీవే. పరీక్షల ప్రారంభం ఎలా ఉంది, ముగింపు ఎలా ఉంది, ఒకసారి మనం ఆలోచించాలి. సో ఈ క్రమంలో దావీదు ఇరుకులో నాకు విశాలత కలగచేసిన వాడవు నీవే అని డేవిడ్ కాంటెక్స్ట్ ఒకసారి చూస్తే, గతంలో సౌలు చేత తరమబడుతున్నప్పుడు సౌలును దావీదుకు అప్పగించాడు రెండుసార్లు. See, the context ఏంటంటే Saul was chasing David, whereas దేవుడు సౌలును దేవుడిని దావీదుకు అప్పగించాడు. తరుముతుంది సౌలు, దొరికింది దావీదుకు. ఒకసారి ఆలోచించండి. So David was remembering the past experiences. అందుకే చెప్తున్నాను, నీవు ప్రస్తుత సమస్యను డీల్ చేయాలంటే గతంలో దేవుడు నీకేం చేశాడో అది జ్ఞాపకం చేసుకోవాలి. You have to go back, you have to think back, you have to look back. The same God, the same comfort, same courage, same support, same help. ఆయనలో మార్పు లేదండి. నిన్న నేడు నిరంతరం మారిన దేవుడు ఆయన. మనలో మార్పు ఉంటుంది, మన విశ్వాసంలో మార్పు ఉంటుంది, మనం ఆయన ఆధారపడడంలో అది మార్పు ఉంటుంది, కానీ ఆయనలో మార్పు లేదు. Ever changing God. కాబట్టి ఇక్కడ నాకు ఇరుకులో ప్రశాంతత, విడుదల దయచేసావు, విశాలత దయచేసావు. ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే సౌలు శత్రువులందరూ కూడా తరుముతున్నారు, చుట్టుముట్టారు, ఇంకా బయటికి రాలేడు అన్నారు. జిఫీలు వచ్చి దావీదు ఫలాని కొండ మీద దాక్కున్నాడు, చుట్టుముట్టు కొండను చుట్టుముట్టంటే చుట్టుకుంటారు. David cannot escape. అటువంటి పరిస్థితుల మధ్య దావీదు తప్పించబడ్డాడు దేవుని చేత.
సో నా శత్రువులు నన్ను చుట్టుముట్టినప్పుడు నేను ఇరుకులో ఉన్నాను, ఇరుకులో ఉన్నానన్న భావన. I'm caught, I'm captured, I'm covered. నన్ను చుట్టూ శత్రువులు చుట్టుముట్టేశారు, ఇంకా ఎప్పుడన్నా వచ్చేస్తారు, ఇంకా అటు నుంచి నా రౌండప్ చేశారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా పై పైకి వస్తున్నారు, ఇంకా నన్ను పట్టుకోవడం ఆలస్యం, నన్ను పట్టుకోవడం ఆలస్యం. That was the context, that was the situation I had. దావీదు జీవితంలో అటువంటి సిచ్యుయేషన్ కలిగింది. కానీ విశాలత ఎప్పుడు కలుగుతుందంటే, నా చుట్టూ నన్ను చుట్టుకొనడానికి వచ్చుచున్న నా శత్రువుల కన్నా, నేను మరలా చెప్తున్నాను, నన్ను చుట్టుకోవడానికి, కబలించడానికి, నన్ను హతము చేయడానికి, నన్ను నాశనం చేయడానికి, నా ఇమేజ్ని కానీ, లేకపోతే నా స్థితిని కానీ, నా స్థాయిని కానీ, నా పరిస్థితిని కానీ నన్ను అంతము చేయడానికి, నాశనం చేయడానికి నా చుట్టూ నా శత్రువు దగ్గరికి వస్తున్నప్పటికీ కూడా నాకు విశాలత కలిగింది. ఎలా కలిగిందంటే, వీరు పారిపోయారని కాదు, వీరికన్నా ముందు నా చుట్టూ మరొక కంచె ఉంది, మరొక కవచం ఉంది. మొన్న కూడా చెప్పాను కదండి, ఎలీషా ఆ సేవకుడు భయపడుతుంటే వీడి కళ్ళు తెరవమంటే ఎలీషా చుట్టూ ఏముందండి? దేవుడు కంచె వేశాడు. కాబట్టి వారు నన్ను ఇరుకున పెట్టాలని నా చుట్టూ వస్తున్నారు, కానీ నాకు వారు నాకు కనబడడం లేదు, వారు నాకు కనబడడం లేదు. వారు దగ్గరికి వస్తున్నారు కానీ నాకు కనబడడం లేదు. కారణం ఏంటంటే, నా చుట్టూ నీవు వేసిన ఆ కంచె నన్ను నా శత్రువులను చూడనివ్వలేదు. కాబట్టి హాయిగా పడుకొని నిద్రపోయి లేస్తున్నాను. ఎందుకంటే నా చుట్టూ ఎవరున్నారు? శత్రువుల కన్నా నీవు నాకున్నావు, ముందు నువ్వు నాకున్నావు. కాబట్టి నా శత్రువులు కానీ, వారి ద్వారా కలిగే భయము కానీ, ఆందోళన కానీ అవేవి కూడా నా శత్రువులు నన్ను చూడకుండా, అలాగే నేను నా సమస్యను చూడకుండా నా చుట్టూ నువ్వు కంచె వేశావయ్యా, ఆ కంచె వేశావయ్యా. ఎంతటి ప్రేమమయుడండి మన దేవుడు, ఎంతటి ప్రేమమయుడు. సో ఈ విషయము గత కాలంలో దావీదు జీవితంలో జరిగిన ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఇరుకులో నాకు విశాలత కలగచేసిన వాడవు నీవే, నీవే. కాబట్టి అక్కడ రాయబడ్డ మాట, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించు.
నా ప్రార్థన అంగీకరించడానికి ఈ రెండు మాటలు చూడండి, ఎంత చక్కని మాటలు. ఫస్ట్ స్టేట్మెంట్ కానీ సెకండ్ స్టేట్మెంట్ కానీ, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించు. గత కాలంలో నీ ద్వారా కలిగిన అనుభవాలు, ఆ విశాలత అంటే ఆ పొంగి పొర్లుతుంది ఆనందం. ఎందుకంటే వాళ్ళు నన్ను ఇరుకులో పెట్టాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు నాలోని ఆనందం బయటికి ఉబికి వస్తుంది, పొంగి వస్తుంది. అటువంటి ఆనందకర అనుభవాల మధ్య దేవుడు నన్ను ఎప్పుడూ విడిచిపెట్టడు, ఎప్పుడూ విడిచిపెట్టడు. ఒక చిన్న సూచన చెప్తాను. ఇశ్రాయేలు జనాంగం అరణ్యంలోంచి అనగా ఐగుప్తు నుంచి బయటకు వచ్చారు. ఆ అరణ్యంలో 40 సంవత్సరాలు దేవుడు వారిని మన్నా చేత పోషించాడు. ఎప్పుడన్నా దేవుడు ఒకరోజు వద్దులే అన్నాడా? ఈవెన్ ఆ సబ్బాతు దినమున, విశ్రాంతి దినమున కూడా ముందు రోజు కూర్చుకోమన్నాడు ఆయన. ఆ విశ్రాంతి దినం యొక్క ఇంపార్టెన్స్ వారికి తెలియచేయబడాలి కాబట్టి. సో 40 long years, 40 long years వారి ప్రయాణంలో దేవుడు వారి ఆకలి దప్పులు తీర్చాడు. దేవుడు వారి ఆకలి దప్పులు తీర్చాడు. God never ceased. దేవుడు వెనక్కు అడుగు వేయలేదు, లేకపోతే వారికి తన సప్లైస్ కానీ తన సపోర్ట్ కానీ ఆపలేదు. కానీ ఒక దినాన్ని ఆపాడు ఆయన. ఒక దినమున ఆపాడు. ఎప్పుడో తెలుసండి, వారు కనానులో ప్రవేశించి సొంత భూమిని కలిగి సొంతగా సేద్యాన్ని చేసుకుని సొంతగా ఆహారాన్ని ఉత్పత్తి చేసుకునే ఆ స్థితికి వచ్చినప్పుడు, when they are standing on their own feet, అప్పుడు మన్నా ఆగిపోయింది. సో దేవుని సహాయం అలా ఉంటుందండి. సో మనకు మనముగా స్థిరపడేంత వరకు దేవుడు మన చేయి పట్టుకునే ఉంటాడు. బలపడేంత వరకు బలపరుస్తూ ఉంటాడు. విశ్వాసంలో స్థిరపడేంత వరకు విశ్వాసాన్ని కూడా పెంపొందింపచేస్తాడు. అల్ప విశ్వాసను మరి విశ్వాసంలో స్థిరులుగా చేస్తాడు. Our God never ceasing God unless until we are rooted strongly in Him. ఆయనలో స్థిరపడేంత వరకు కూడా.
నా చుట్టూ శత్రువులు ఉన్నప్పటికీ కూడా వారికన్నా ముందుగా నా చుట్టూ నువ్వు కంచె వేశావు. ఆ కంచె ఆ శత్రువులను నా యొద్దకు రాకుండా చేయడం మాత్రమే కాకుండా వారిని నేను చూడకుండా, ఆ చూచి భయపడకుండా నా చుట్టూ కంచె వేశావు ప్రభువా. That's my faith. That's the reason why I could able to come to you. ఆ అనుభవాన్ని బట్టి, ఆ గత అనుభవాన్ని బట్టి మరొకసారి వస్తున్నాను నీ దగ్గరికి ప్రార్థనతో. గతంలో నువ్వు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటూ ఇప్పటి రేపటి సమస్యలు కూడా ప్రభువా నేను ప్రార్థన చేస్తున్నాను, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించు. నాతో కలిసి ఈ ప్రార్థన చేయగలిగితే కరుణామయుడు తప్పనిసరిగా తప్పనిసరిగా గత అనుభవాల పునాదుల మీద నేటి అనుభవాలకు విశ్వాస భవనాలు నిర్మింపచేస్తాడు. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుదినము అనుగ్రహిస్తున్న ఈ సువర్తమానములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తూ, ఎంతటి భావయుక్తమైన గూఢార్థమైన మాటలు ఆనాడు దావీదు వ్రాసి ప్రధాన గాయకునికి అందించగా అవి నీ లేఖనాల్లో మాకు అందించబడి మా విశ్వాసానికి ఎంతగానో ఎంతగానో స్ఫూర్తినిస్తున్నాయి. మాకు ఈ విశదపరిచిన దేవుడు నీవు గనక సమస్త ఘనత మహిమా ప్రభావం మీకే ఆరోపిస్తూ మా విశ్వాస జీవిత యాత్రలో రాబోయే కాలంలో కానీ ప్రస్తుత కాలంలో కానీ గత అనుభవాలను నెమరు వేసుకుంటూ నీ మీద పరిపూర్ణంగా ఆధారపడి స్థిరపరచబడుటకు సహాయం చేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.